హలో వ్యూవర్స్, ఈరోజు ఒకటి చక్కటి కుటుంబ నేపథ్య గానాన్ని మీకు వినిపించబోతున్నాను. ఎక్కడ దయచేసి స్క్రిప్ట్ చేయకుండా వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్తే, కొన్ని కుటుంబాలు విచ్చలవిడితనం కలిగి ఉంటాయి. వాళ్ళల్లో వాళ్ళకే, అంటే కుటుంబ సభ్యుల మధ్యనే, వాళ్ళ మధ్యనే కూడా ఎటువంటి అవగాహన అంటూ లేకుండా కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఒకరి మీద ఒకరికి ద్వేషాలు పెంచుకుంటూ ద్వేషం పూరితమైన విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి ఎక్కడ ఉన్నాము, ఇంట్లో ఉన్నామా, బయట ఉన్నామా, లేకుంటే ప్రజల మధ్యలో ఉన్నామా అనే సోయి కూడా వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఏం చేస్తున్నాము, ఎలా ఏ విధంగా ఉంటున్నాము అనే జ్ఞానం కూడా అస్సలు ఉండదు. ఇష్టం వచ్చిన రీతిలో పూనకం వచ్చిన వారి వలె ఇతరుల మీద దాడికి దిగడము, శాపనార్థాలు పెట్టడము, కొట్లాటలకు దిగడము, రాళ్ళు రువ్వుకోవడాలు వివిధ రకాలుగా మనము అక్కడక్కడ చూస్తూనే ఉంటాము. ఇలాంటి గుణాలు ఒక్కొక్క కుటుంబాలలో మనం చూస్తూనే ఉంటాము. వీళ్ళకు చిన్న పెద్ద మన ఇతర అనే భేదాలు కూడా ఉండవు. వీళ్ళ ప్రవర్తన ఈ విధంగానే ఉంటుంది. ఏం చేస్తున్నామో కూడా ఎగబడి కొట్టుకునేదాకా తీసుకొస్తారు. అవసరమైతే దాడి కూడా చేస్తారు. వివిధ రకాలుగా వింత పదాలతోటి దూషిస్తూ రోడ్ల మీద విచ్చలవిడిగా ఎగురుతూ వీళ్ళ ప్రవర్తన చూస్తేనే జడుసుకునే విధంగా ఉంటుంది. అవతలి వారు ఎలాంటి వారు అని కూడా చూడరు. వీళ్లకు మర్యాద అంటే అస్సలు ఉండదండి. వీళ్ళకు మర్యాద ఉండదు, పరువు అంతకంటే ఉండదు. ఇలాంటి వారిని ఎంత దూరంలో ఉంచితే అంత మంచిది. ఎందుకంటే వీళ్ళ ప్రవర్తన అలాంటి విధంగా ఉంటే మనకు చాలా డ్యామేజ్ జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఒక విధంగా గొడవలకు దిగే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనము వాళ్ళతో కలిసి ఉన్న టైంలో వీళ్ళతో ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా గొడవ పెట్టుకోవాలి, ఏ విధంగా వీళ్ళను తిట్టే ప్రయత్నం చేయాలని వాళ్ళ ఆలోచన విధానం ధోరణి ఆ విధంగానే ఉంటుంది. వీళ్ళను చిన్నగా గెలికామా అంతే మొదలెడతారు, శాపనార్థాలు పెడతారు, అవసరం అనుకుంటే తిడతారు విచ్చలవిడిగా. ఒక బూతు పురాణం, ఆ పురాణం వింటేనే ఎచ్చ అనిపిస్తుంది. అలాంటి మాటలతోటి వాళ్ళు ఇతరులు ఎవరైనా కానీ వాళ్ళకు సంబంధం లేకుండా, అసలు మనం ఉన్నామా మనుషులమనే ధ్యాస కూడా లేకుండా దూషించడం అంటూ జరుగుతుంది. వీలాంటి వ్యక్తులను మనము కనుక కెలకకుండా ఉండడమే బెటరు. వీళ్ళతో గొడవకి దిగామా, దాడి చేసి కొట్లాటకు దిగడానికి కూడా వీళ్ళు సిద్ధంగా ఉంటారు. ఇందులో సిద్ధహస్తులు. వీళ్ళు వివిధ రకాలుగా ఎక్కడెక్కడో గొడవలు పడుతూనే ఉంటారు, గొడవలు పెట్టుకునే ఉంటారు. ఈ విధంగా చేస్తూ తిట్టుకుంటూ మన చిన్న పెద్ద మన మంది అనే భేదం లేకుండా వీళ్ళ ప్రవర్తన ఉంటుంది. ఇలాంటి వారిని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం దగ్గరకి రానివ్వకుండా ఉండడమే బెటరు. ఎందుకంటే వీళ్ళతో కలిసి ఉండలేము, విడిపోయి అంతకంటే ఉండలేము. ఇలాంటి కుటుంబ సభ్యులు మనకు ఎక్కడ ఎక్కడో తారసపడుతూనే ఉంటాయి. ఇలాంటి వ్యక్తులను మనము ఏమనుకున్నా మనల్ని చూస్తేనే ఓర్వనితనం వాళ్ళు కలిగి ఉంటారు. మనం మంచిగానే ఉంటాము, మన పరిస్థితులు బాగానే ఉంటాయి. మనం ఎవరికి తెలుగుపోకున్నా ఎక్కడో ఒక కాడ వాళ్ళతో మనము టచ్లోకి వెళ్ళడం అంటూ జరుగుతుంది. ఏదో విధంగా మనము వాళ్ళతో టచ్లోకి వెళ్ళినప్పుడు ఆ ఓర్వనితనం అనేది మనకు వెంటనే కనబడుతుంటుంది. ఆ ఓర్వనితనం వాళ్ళకు ఆల్రెడీ పీకల లోతు కనబడుతుంది. వాళ్లకు అరే వీళ్ళు ఏంది ఇంత బాగున్నారు, ఇలా ఉన్నారు, మనం ఎందుకు ఇలా లేము, అరే మనం ఇంత ఉన్నదేంది వీళ్ళ దగ్గర, ఇంత మాటకరితనం ఉన్నదేంది, ఇంత మంచిగా ఉన్నారు నవ్వుకుంటా, వీళ్ళు ఇంత ప్రశాంతంగా చాలా చక్కగా ఉన్నదేంటి, వీళ్ళకి ఎటువంటి బాధలు లేవా, బాధల బందీలు లేవా అనే ఆలోచిస్తారు. వాళ్ళ లోపల ఏ బాధ ఉన్నదో ఈ మూర్ఖులకు తెలియదు. వాళ్ళకు ఉండే బాధను వాళ్ళ లోపల హృదయంలో పెట్టుకొని 10 మందిలో ఏ విధంగా ఉండాలనేది వాళ్ళకు మాత్రమే తెలిసి ఉంటుంది. ఇలాంటి మూర్ఖులకు వాళ్ళ గురించి తెలియక పీకల దాకా ద్వేషాన్ని పెంచుకొని ఏ మాటతో సందు దొరుకుతుందా అని, ఏ పదంతో సందు దొరుకుతుందా అని చూస్తూ వెతుకుతూ చాలా ట్రై చేస్తూ ఉంటారు. ఎక్కడ ఒక కాడ మన మాటల్లో దొరకబట్టేసి వీళ్ళు విచ్చలవిడిగా మన మీదికి రావడం అంటూ జరుగుతుంది. మన పరువు తీయడానికి సైతం అక్కడ వాళ్ళు రెడీగా ఉంటారు. ఇలాంటి వాళ్ళను మనము దయచేసి శాశ్వతంగా వదులుకోవాల్సిన అవసరం కూడా ఒక్కొక్క టైంలో మనకు ఉంటుంది. శాశ్వతంగా వదులుకోవాల్సిన అవసరం కూడా ఉండకపోలేదు. ఎందుకంటే వాళ్ళతో మనము ఉండలేము, వాళ్ళు మనలా ప్రవర్తించలేరు, మనము వారిలా ప్రవర్తించలేము, వారిలా ఉండలేము. అసలు మనం వారిలా మనం ఉండలేము. వాళ్ళ ఉంటే ఒక గడియ కూడా మనం వారిలా ఉంటే మనం 10 మందిలో తిరగలేము, 10 మందిలో తిరగలేము, 10 మందిలో తలెత్తుకోలేము, 10 మందితో మాట్లాడలేము, 10 మందిని కలుపుకోను లేము. ఈ విధంగా కొంతమంది కుటుంబ సభ్యులు ఉంటారు. వీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో మామూలుగా మీ అందరికీ తెలుస్తూనే ఉంటుంది. వీళ్లకు చాలా జాగ్రత్తగా సాధ్యమైనంత దూరంలో ఉంటూనే కలివిడిగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇక భరించదు వీళ్ళతో, మనకు భరించరాని విధంగా వీళ్ళు మనకు ఈ విధంగా చేస్తున్నారు అనే ఉద్దేశం కనుక ఉంటే శాశ్వతంగా వదులుకోవడం అంటూ కరెక్ట్. ఎందుకంటే వీళ్ళతో మనము నెగలలేము, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగలేము, పంచాయతీల చుట్టూ తిరగలేము. వాళ్ళు ఆల్రెడీ సిద్ధహస్తులు. ఈ విధంగా ఎన్నోసార్లు వాళ్ళు స్టేషన్ల చుట్టూ తిరిగి, పంచాయతీల చుట్టూ తిరిగి, అక్కడక్కడ ఎక్కడెక్కడనో గొడవలల్లా దూరి కొట్టుకొని తలకాయలు పగలగొట్టుకొని వివిధ రకాలుగా అసభ్య పదజాలంతో దూషించుకొని వాళ్ళు అన్ని రకాలుగా చూసుంటారు. మనం ఇప్పుడు ఏదో కొన్ని కులాలలో చూస్తాం, వాళ్ళ కులాల పేర్లు మనం చెప్పడం అంటూ జరగదు, ఎందుకంటే అవి వెల్లడించడం విరుద్ధం కాబట్టి. కొన్ని ఉంటారు. ఆ విధంగా మనము ఒక కాపుదనం పుట్టుకబుట్టి ఆ విధంగా మన కులంలో మన కుటుంబ సభ్యుల మధ్య ఇలాంటి మూర్ఖుల కుటుంబాలు కూడా కొన్ని కలిసి ఉన్నాయి. వాళ్ళందరినీ సరిగా చూసుకొని వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని నా ఉద్దేశం. అవసరం అనుకుంటే శాశ్వతంగా వదులుకొని ఉండాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఓకే, ఇది చాలా లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.